హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ దాబా స్టైల్లో ఎగ్ మసాలా కర్రీ తయారు చేసే విధానం. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి, అన్నిట్లో బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. Dhaba style egg masala curry తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ఎగ్స్ అన్నీ కూడా బాయిల్ చేసి పెట్టేసుకున్నానండి. బాయిల్ చేసిన ఎగ్స్ ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి. ఎగ్ మసాలా కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ప్యాన్లో 3 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, జీరా వేగుతూ ఉండంగానే 2 యాలకులు, ఒక పెద్ద యాలక్కాయి, కొద్దిగా దాల్చిన చెక్క, ఈ మూడు కూడా వేసేయండి. ఇవన్నీ కూడా వేగిపోయిన వెంటనే 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్ కట్ చేసినవి వేస్తున్నాను. కావాలంటే మీరు మిక్సీ జార్లో వేసేసుకొని కూడా మెత్తగా చేసుకొని కూడా పేస్ట్ వేసుకోవచ్చు. ఉల్లిపాయ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగుతూ ఉండగానే ఇక్కడ సాల్ట్ వేసేసేద్దాం. సాల్ట్ వేయంగానే ఉల్లిపాయ తొందరగా మగ్గిపోతుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ ఈ విధంగా బాగా మగ్గిపోయిన వెంటనే 1 table spoon ginger garlic paste, దీనిలో పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా వేగిపోయిన వెంటనే ఒకే ఒక టమాటా చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన టమాటా వేస్తున్నానండి. మీరు కావాలంటే టమాటా ప్యూరీ కూడా వేసుకోవచ్చు. ఈ టమాటా అంతా కూడా సాఫ్ట్గా ఇంతవరకు కూడా బాగా మగ్గించేసుకోవాలి. టమాటా ఈ విధంగా బాగా మగ్గిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను కారం, 1 టేబుల్ స్పూను ధనియా పౌడర్ అన్నీ యాడ్ చేసిన వెంటనే కూడా ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న వెంటనే కూడా ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మసాలాలు అన్నీ కూడా బాగా కలిసి మంచిగా చాలా టేస్ట్ వస్తుంది. ఫ్లేమ్లో ఇప్పుడు మూత పెట్టేసేసుకొని ఒక 5 మినిట్స్ లేక 3 మినిట్స్ మగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. మసాలా అంతా కూడా ఈ విధంగా మగ్గిపోయి కొద్దిగా ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుందండి. ఈ విధంగా సపరేట్ అయిపోయిన వెంటనే కూడా హాఫ్ టేబుల్ స్పూను కస్తూరి మెంతి కొద్దిగా ఇలాగా నలిపేసేసి వేసేసేయండి. కొద్దిగా వాటర్ పోసి మగ్గించేసుకున్నాం మనం, కొద్దిగా ఇంకా మగ్గించుకోని అవసరం లేదు. ఒక half table spoon garam masala powder ఇలా కలుపుకున్న వెంటనే కూడా ఇప్పుడు నేను ఎగ్స్ వేస్తున్నాను. బాయిల్ ఎగ్స్ వేసిన వెంటనే కూడా ఈ మసాలా అంతా కూడా ఎగ్స్ బాగా పట్టించేసేయండి. ఇలాగా వేసిన వెంటనే కూడా ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు కూడా మూత పెట్టేసేసి మగ్గించుకుంటే ఆ ఎగ్స్కి అనేది మసాలా పట్టుకుంటుందండి, చక్కగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు 2 మినిట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. లాస్ట్ దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేయండి. ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో ఏమీ కూడా యాడ్ చేసుకునే అవసరం లేదండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, అన్నిట్లో బాగుంటుంది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. Dhaba style egg masala curry ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S KITCHEN సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.